హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. నీరు గారిపోయింది, ఇంకేమీ లేదు అని వైసీపీ భావిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కీలకమైన అప్డేట్. ఓ రకంగా వైసీపీ నెత్తిన పిడుగుపాటు. ఇప్పటికే బెయిల్ పొందినటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప డిఫాల్ట్ బెయిల్ను క్యాన్సిల్ చేస్తూ ఇలా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పిచ్చింది. ఈ నెల 26వ తారీఖు లోపు ఏసీబీ కోర్టు జడ్జి ముందు సరెండర్ కావాలని వాళ్ళ ముగ్గురికి ఆదేశాలు జారీ చేసింది. సరెండర్ అయిన తర్వాత రెగ్యులర్ బెయిల్ అప్లై చేసుకోవచ్చు అని మాత్రం చెప్పింది. మొత్తానికి వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ అయిపోయినట్టు లెక్క. 26 లోపు వీళ్ళు సరెండర్ కావాలి, తర్వాత రిమాండ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, అంటే మళ్ళా జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ మిథున్ రెడ్డి, ఇదే కేసులో బెయిల్ వచ్చింది. ఆయన బెయిల్ కూడా క్యాన్సిల్ చేయాలని ఇప్పటికే సిట్ అధికారులు హైకోర్టును అప్రోచ్ అయ్యి ఉన్నారు కాబట్టి అతని బెయిల్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా అనేటువంటి చర్చ నడుస్తూ ఉంది. ఈ ముగ్గురు బెయిల్ క్యాన్సిల్ అయింది కాబట్టి అతని బెయిల్ కూడా క్యాన్సిల్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంది అనేది ఒక అంచనా. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురు కూడా జగన్ ఇంటి మనుషులు లెక్క. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి కన్ఫైడ్ ఐఏఎస్ ధనంజయ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా ఓఎస్డీగా పనిచేసిన వ్యక్తి కృష్ణమోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో ఆడిటరు కమ్ డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి బాలాజీ గోవిందప్ప. ఈ ముగ్గురు కూడా చాలా కీలకమైన వ్యక్తులు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో సిట్ 3 షార్ట్షీట్లు అయితే 2 షార్ట్షీట్లు వీళ్ళ పేర్లు చాలా క్లియర్గా ఉన్నాయి. వీళ్ళే వసూలుకు పాల్పడే వాళ్ళు, ఆ డబ్బులు మొత్తం కూడా అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళు వీళ్ళే, బ్లాక్ను వైట్గా మార్చేదేమో బాలాజీ గోవిందప్ప అని సిట్ వీళ్ళ మీద అభియోగాలు మోపింది. అంత కీలకమైన వీళ్ళకి బెయిల్ వచ్చినప్పుడు ఇక కేసు నీరు గారిపోతుంది అని చెప్పి అందరూ అనుకున్నారు. వీళ్ళ ముగ్గురికి మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చేటప్పుడు ఏసీబీ కోర్టు చేసిన కామెంట్స్ కూడా సరైన సాక్ష్యాధారాలు లేవు, వీళ్ళే నిందితులు అని చెప్పడానికి ఆధారాలు లేవు, మిథున్ రెడ్డి అయితే ఇతనే కీలకమైనటువంటి వ్యక్తి అని చెప్పడానికి సరైనటువంటి ప్రూఫ్స్ని సిట్ సబ్మిట్ చేయలేకపోయింది. ఇలా రకరకాలుగా కోర్టు కామెంట్ చేసిన తర్వాత చాలామందిలో ఇక లిక్కర్ స్కామ్ కనుమరుగైపోయినట్టే, జగన్మోహన్ రెడ్డి గారు సేపు అని చెప్పేసి అనుకున్నారు. అంతే ప్రెస్టేజ్గా తీసుకున్న సిట్టు ఈ డిఫాల్ట్ బెయిల్స్ని, ఏసీబీ కోర్టు కామెంట్స్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసింది. సెప్టెంబర్ సెకండ్ వీక్లో ఈ ముగ్గురికి బెయిల్ వచ్చింది. సెప్టెంబర్ థర్డ్ వీక్లో ఏమో హైకోర్టును అప్రోచ్ అయింది సిట్, వెంటనే అప్రోచ్ అయింది. వీళ్ళకి బెయిల్ రాగానే హైకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేసింది. సిట్ తరపున ప్రముఖ న్యాయవాది సిద్ధార్థ రుద్ర వాదన వినిపించారు. చాలా బలమైన వాదన వినిపించారు. 2 నెలలుగా సుదీర్ఘమైన వాదన జరిగినాయి. మొత్తానికి ఆ ముగ్గురికి బెయిల్ క్యాన్సిల్ అయింది. ఈ ముగ్గురికే కాదు, రేపు రాబోయే కాలంలో మిథున్ రెడ్డి కూడా క్యాన్సిల్ కావచ్చేమో చూడాలి. వీళ్ళంతా తిరిగి జైలుకి వెళ్తే ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇబ్బందికరమే. ఎందుకు ఈ కేసులో మొదటి ఛార్జ్షీటు, రెండో ఛార్జ్షీటు, మూడో ఛార్జ్షీటు ప్రకారం అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ అనే వ్యక్తి ఉన్నారు. అతనికి నెల నెల వాటాలు పోతుండాయి. ఈ మొత్తం వసూళ్లలో 90% అతని చేతికే వెళ్ళాయి. అతని డైరెక్షన్లోనే వాటాల పంపకం జరిగింది.
అని చాలా క్లియర్గా పొందుపరిచారు. సో కానీ వీళ్ళందరికీ బెయిల్ రావటం వల్ల కొంత కేసు స్లో డౌన్ అయింది. ముందు వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయించాలనే దాంట్లో సిట్ 2 నెలలుగా పనిచేసింది కాబట్టి ఎంక్వైరీ కొంచెం ముందుకు పోలేదు, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ వరకు వెళ్ళలేదు. ఇప్పుడు నిజానికి వీళ్ళందరూ బెయిల్ కనుక క్యాన్సిల్ అయ్యి ఎంక్వైరీ కొద్దిగా స్పీడప్ అయితే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఈ కేసు వెళ్ళే అవకాశం ఉంది. ఈ కేసులో ఇంకో కీలకమైన అప్డేట్ ఏంటంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆస్తులు జప్తు చేశారు. దాదాపు 70 కోట్ల విలువైన ఆస్తులు జప్తు చేశారట కోర్టు పర్మిషన్ మేరకు. ఇది ఒక కీలకమైన అప్డేట్. అంటే ముగ్గురు బెయిల్ క్యాన్సిల్ అయ్యాయి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులు జప్తు అయ్యాయి. ఇక next Mithun Reddy bail cancel అయిద్దా లేదా చూడాలి, జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరిగిద్దా లేదా చూడాలి. సో ఈ లిక్కర్ స్కామ్ ఒక రకంగా కీలకమైనటువంటి స్టేజ్లో ఉంది అనేది మాత్రం అర్థమవుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.